చాలా మందికి ముఖంపై మంగు లేదా నల్లటి మచ్చలు వస్తాయి. ఈ మచ్చలతో తెల్లగా ఉండేవారి ముఖం అందవిహీనంగా మారుతుంది. వీటిని తొలగించుకోవాలంటే ఈ చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. బంగాళదుంప దుంపను ముక్కలుగా కోసి మచ్చలు ఉన్న చోట బాగా మర్దన చేసి ఆ తర్వాత కాటన్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. అలాగే తేనెను కూడా కాసింత తీసుకొని బ్లాక్ హెడ్స్ ఉన్న చోట రాసుకొని మర్దన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. తేనెను సన్నని సెగపై లైట్గా వేడి చేసి దానిని బ్లాక్ హెడ్స్పై అప్లై చేయాలి. అలాగే 1.5 దాల్చిన చెక్క పొడిని ఒక స్పూన్ తేనెతో కలిపి బ్లాక్ హెడ్స్ ఉన్న చోట అప్లై చేసి 5 లేదా 10 నిమిషాల తర్వాత కడిగేస్తే అవి తొలగిపోతాయి. ముఖానికి ఆవిరి పట్టించడం, టమాటో గుజ్జును ఫేస్ ప్యాక్లా వేసుకోవడం, పాలతో ఫేస్ ప్యాక్ వేసుకోవడం, egg pack, aloe vera pack, సున్నిపిండి ప్యాక్, పెరుగు గుజ్జుతో బ్లాక్ హెడ్స్పై ప్యాక్ వేసుకుంటే అవి సులువుగా తొలగిపోయి ముఖ సౌందర్యం పెంపొందుతుంది.